ఆంధ్రప్రదేశ్కు నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం 12వ తేదీన చంద్రబాబు నాయుడు గారు అయితే చేయడం జరుగుతుంది. చేసిన వెంటనే కొన్ని అమల్లోకి అయితే వస్తాయి. మొట్టమొదటి సంతకంతో మొదలై జూలై నెలలో అమలయ్యే పథకాలకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళితే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం పూర్తయిన వెంటనే తొలి సంతకంగా మెగా డిఎస్సి పైనే పెడతారు అని ఆయనైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారు. సో మొట్టమొదటిగా అమలయ్యేది మెగా డిఎస్సినే. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలందరూ కూడా బెదిరిపోయిన ముఖ్యమైన అంశం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా రద్దు చేస్తూ రెండో సంతకం చేస్తానంటూ ఎన్నికల ప్రచారంలో భాగంగా మన చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. వీటి రెండింటి మీద చంద్రబాబు నాయుడు గారు అయితే సంతకం పెడతారు. ఆ తర్వాత జూలై నెలలో అమలయ్యే సూపర్ 6 పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం తేదీలతో సహా వెల్లడించడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి ఒక్కొక్కరిగా మంత్రిత్వ శాఖలు అనేవి కూడా కేటాయించడం జరుగుతుంది. ఈ మంత్రిత్వ శాఖలు వీటన్నిటికి సంబంధించి కూడా మనకి త్వరలో అనే వివరాలు అయితే బయటకు వస్తాయి. సో ప్రజెంటు మనకి ప్రధాని మోడీ గారు కూడా రేపు మన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి వస్తూ ఉన్నారు. సో ఈ ప్రమాణ స్వీకారంలో ఈ రెండు సంతకాలు అనేవి కీ పాయింట్లు హైలైట్ అవనున్నాయి. సో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో వినూత్నంగా దేశాభివృద్ధి కోసం, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో పథకాల్లో భాగంగా సూపర్ 6ని అయితే తీసుకొచ్చారు. ఆ సూపర్ 6 అమలు తీరు, అదేవిధంగా అమలు చేసే విధానం, దాంతోపాటు మంత్రివర్గ ఏర్పాటు, ప్రధాని మోడీ గారికి సంబంధించి కూడా ఆహ్వానం, వీటన్నిటి మీద కూడా సమీక్ష ఉంటుంది. సో ఇప్పుడు మనకి జూలై నెలలో అమలయ్యే పథకాలు అయితే చూద్దాం. సూపర్ 6లో మనకి జూలై నెలలో ఏ ఏ పథకాలు అమలుకి అవుతున్నాయి? ఈ సూపర్ 6లో భాగంగా మహాలక్ష్మి, యువగళం, అన్నదాత, ఇంటింటికి నీరు, బీసీ రక్షణ చట్టం, పూర్ టు రిచ్. అందులో మనకి ముఖ్యంగా తల్లికి వందనం పేరుతో స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా మనకి 15,000 రూపాయలు అయితే ఇస్తామంటూ ఎంతమంది అయితే కుటుంబంలో పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయల చొప్పునైతే తల్లికి వందనంలో భాగంగా తీసుకురావడం జరిగింది. సో ఆ పథకాన్ని అయితే మనకి ఈ క్యాబినెట్ భేటీలో అమలు పరిచే విధంగా ఆమోదం అయితే తెలుపుతారు. ఆ తర్వాత బడ్జెట్ అనేది కేటాయించడం జరుగుతుంది. ఆ తర్వాత దీనికి ఎంత ఖర్చు అవుతుంది ఇవన్నీ కూడా వివరాలు తెలుసుకొని మనకి ఎప్పుడు అమలు చేయనున్నారో తేదీని కూడా వెల్లడిస్తారు. ఇక నెక్స్ట్ రైతులందరికీ కూడా ఏడాదికి 20,000 రూపాయల ఆర్థిక సాయం అయితే ఉంటుంది. సో మరి మోడీ గారు విడుదల చేస్తున్న 8,000 రూపాయలతో పాటు ఈ 20,000 రూపాయలు ఏదైతే ఉందో సో దాన్ని ఇంక్లూడ్ చేస్తారా లేదా సపరేట్గా ఇస్తారా అనేది చూడాలి. సో దాన్ని కలుపుకున్నా కానీ మనకి దాదాపుగా 12,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది. ఈ 12,000 రూపాయలు అదేవిధంగా మోడీ గారు ఇస్తున్న 8,000 రూపాయలు రెండు కలిపి కూడా మనకి ఈ ప్రతి ఏటా 20,000 రూపాయలు అయితే అందిస్తారు. సో ఇది ప్రజెంట్ రైతులకైతే అమలు కాబోతుంది.
వ్యవసాయ రంగంలో కూడా సూపర్ 6 కూటమి మేనిఫెస్టోలో కొన్ని అయితే అమలుపరిచారు. 9 గంటల ఉచిత విద్యుత్, అదేవిధంగా రాయితీతో కూడిన సోలార్ పంపు సెట్లు, మిగిలిన విద్యుత్తు ప్రభుత్వం కొనుగోలు, సబ్సిడీపై వ్యవసాయ పరికరాలు, ధరల శ్రేణీకరణ నిధి, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు అందజేసి అన్ని రకాల సంక్షేమ పథకాలు అందించుట, పంట బీమా, రైతు కూలీల కార్పొరేషన్ స్థాపించి రాయితీ, అదేవిధంగా సంక్షేమ పథకాల అమలు, ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో 1000 ఎకరాల్లో సేంద్రియ వ్యవసాయం, ప్రభుత్వ రంగంలో గిడ్డంగులు, కోల్డ్ స్టోరేజీల ఆధునీకరణ, నూతన ఏర్పాట్లు, దళారుల దోపిడీ అరికట్టడానికి ఏపీఎంసీ యాక్ట్, ఇలా డ్రిప్ ఇరిగేషన్కి 90% వరకు సబ్సిడీ, వీటన్నింటినీ కూడా రైతు వ్యవసాయ రంగంలో అభివృద్ధి దశలో ముందుండే విధంగా బాబుగారు అయితే వీటన్నింటినీ కూడా సమగ్రంగా కూటమి మేనిఫెస్టోలు అయితే పెట్టడం జరిగింది. సో వ్యవసాయ రంగానికి కూడా మనకి పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే రీతిలో వీటన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లే విధానంలో ఉంటారని అందరూ కూడా భావిస్తున్నారు. సో త్వరలోనే ఈ వ్యవసాయ రంగం మీద కూడా వ్యవసాయ క్షేత్ర స్థాయిలో అంతా కూడా బాగుండే విధంగా ఏర్పాట్లు అయితే ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ జూలై నెలలో పథకాలని అమలు చేయబోతుంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి వెరీ ముఖ్యమైన ఇంపార్టెంట్, జూలై మొదటి 1వ తేదీన పెన్షన్లు ఇచ్చిన తర్వాత అమల్లోకి వచ్చే మొట్టమొదటి పథకం ఈ ఉచిత బస్సు ప్రయాణం. సో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరుగుతుంది. ఈ ఉచిత బస్సు ప్రయాణంలో మనకి జిల్లా పరిధిని ఇస్తారా లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా తిరగొచ్చు అనే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. మహిళలు బస్సు ఎక్కేటప్పుడు మాత్రం తప్పనిసరిగా జీరో టికెట్ అనేది తీసుకోవాలి. దాంతోపాటు వాళ్ళు వాళ్ళ యొక్క ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ అడ్రస్ కలిసి ఉండాలి. దాంతోపాటు వాళ్ళు ఆధార్ కార్డుని తప్పనిసరిగా వాళ్ళతో పాటు తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇవి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి, అవి కూడా త్వరలో విడుదలవుతాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి కూడా ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మీకు ఫ్రీ అయితే ఇస్తారు. అది కూడా ఎలాగంటే ఈ 3 గ్యాస్ సిలిండర్లు మీరు తీసుకునే టైంలో సంవత్సరంలో 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మీరు అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. సంవత్సరం చివరన ఈ 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి డబ్బులు ఏవైతే ఉన్నాయో మీ అకౌంట్లోకి అయితే వేస్తారనమాట. ప్రజెంట్ పక్కన తెలంగాణ రాష్ట్రంలో 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం ఏ విధంగా అమలవుతుందో అదే రీతిగా ఇక్కడ కూడా ఇదే పథకం ఈ విధంగానే అమలవుతుందని అయితే తెలుస్తుంది. ఇక నెక్స్ట్ మహిళా సంక్షేమం కోసం స్వయం సహాయక సంఘాలు అంటే డ్వాక్రా గ్రూప్ మహిళలకి వడ్డీ లేని రుణాలను 3 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంపు చేస్తున్నారు. ప్రత్యేక పథకం ద్వారా P4 మోడల్లో మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి చర్యలు కూడా చేపడుతున్నారు. అంగన్వాడీ కార్యకర్తలకు సుప్రీంకోర్టు తీర్పు మేరకు గ్రాట్యుటీని కూడా చెల్లించేందుకు ముందుకైతే వెళ్తుంది ప్రభుత్వం. ఆశా వర్కర్లకందరికీ కూడా కనీస వేతనం పెంపు ఏదైతుందో దాని దిశగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఉద్యోగాలు చేసే మహిళలకు హాస్టల్ వసతి కల్పించే విధంగా కూడా చర్యలైతే తీసుకుంటూ ఉంది ప్రభుత్వం. సో ఇలా ఈ మహిళా సాధికారిత కోసం కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే ముందుకు వెళుతుంది.
దీనిలో ఉచిత బస్సు, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ లోన్ అమౌంట్ ఏదైతే పెంపు ఉందో సో వీటన్నింటిని కూడా అమలు చేసే దిశగా అన్ని అడుగులైతే పడతాయి. మెల్లమెల్లగా అన్నీ ఒకటి రెండు అరకొర లేట్ అయినా కానీ మెల్లమెల్లగా పథకాలన్నీ కూడా అమలవుతాయి. ఇదైతే మాత్రం గ్యారంటీ అని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి పెద్ద భారీ టాస్క్ ఏదైతే ఉందంటే అది యువగళం. సో యువగళంలో యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెల నెల నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలను అందిస్తామంటూ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా కూటమి అధికారులకు వెంటనే అందించే పథకాల్లో ఇదొకటిగా పెట్టడం జరిగింది. సో మెగా డిఎస్సి పైన సంతకం పెట్టిన తర్వాత ఉద్యోగ క్యాలెండర్ అనేది విడుదల చేస్తారు. లేదంటే నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలనైతే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎంత ఉంటుంది, సో దాన్ని కూడా త్వరలో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆడబిడ్డ నిధి ద్వారా ప్రతి స్త్రీకి నెలకు 1500 రూపాయల చొప్పున మనకి అందించడం జరుగుతుంది. ఒక సంవత్సరానికి వచ్చేసరికి మనకి 18,000 రూపాయలు అయితే వస్తాయి. సో ఈ పథకానికి సంబంధించి కూడా అన్ని రకాల రూల్స్ అనేవి కూడా కర్ణాటక ప్రభుత్వం ఏ విధంగా అమలు చేస్తుందో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని తీసుకొస్తారని మనకి సమాచారం అయితే అందుతుంది. మరి ఈ పథకాన్ని జూలై నెలలో అమలు చేస్తారా లేదా కొంచెం టైం తీసుకొని అందరికీ కూడా లబ్ధి చేకూరాలి కాబట్టి ఏమైనా మెళుకలు దిద్ది మార్పులు చేర్పులు చేస్తారా అనేది చూడాలి. ఇది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఎవరు కూడా మీరు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన పని లేదు. నేరుగా సచివాలయాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి చంద్రబాబు చంద్రన్న బీమా పథకం. ఇక ఈ బీమా పథకం అనేది ఇదివరకు వైఎస్ఆర్ బీమా పథకం అయితే ఉండేది. సో ప్రజెంట్ అయితే దీన్ని పేరు మారుస్తారు. సహజ మరణానికైతే 5 లక్షల రూపాయల వరకు ఉంటుంది. ప్రమాదవశాత్తు మరణిస్తే మాత్రం 10 లక్షల రూపాయల వరకు బీమా సౌకర్యం అయితే ఇస్తారు. సో దీంట్లో ఎవరైతే కుటుంబంలో పెద్ద ఉంటారో, కుటుంబ పెద్ద, అది కూడా పురుషుడు, కుటుంబాన్ని పోషించేవాడు, అతను కనుక ఎక్స్పైర్ అయితే అంటే చనిపోతే మాత్రమే ఈ ఆర్థిక సహాయం అనేది కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. సో ఈ జూలై నెలలో అమలయ్యే కొన్ని పథకాలకు సంబంధించి పూర్తి సమాచారం. ఇంకేమైనా అప్డేట్ వస్తే మీకు తెలియజేస్తాను.